గుట్టల కేసు పెట్టినావు వరద బాధితుల్ని పరామర్శించడానికి పోతే ఖమ్మంలో రాళ్ల దాడి చేపించి ఖమ్మంలో కేసు పెట్టినవు ఎవరో ట్వీట్ చేసిందని చెప్పి నా మీద హైదరాబాద్లో పోలీస్ స్టేషన్లో కేసు పెట్టించినవు ఘోష్ కమిషన్ వేసి కమిషన్ పేరిట డైవర్షన్ రాజకీయాలు చేస్తే అసెంబ్లీ సాక్షిగా ఆ కమిషన్ లో ఉన్న విషయాలను కుండ బద్దలు కొట్టినట్టు అరడజన్ మంది మంత్రులు మీరు మాట్లాడినా ఎంత డైవర్షన్ చేసినా ఆ కమిషన్ అంత డొల్లా అని ఆధారాలతో సహా అసెంబ్లీ సాక్షిగా వివరించాం నిన్న నీ బామ్మర్ది బొగ్గు కుంభకోణం బయట పెట్టాం కానీ సాయంత్రం మళ్ళీ ఒక సిట్ నోటీస్ పంపినావు ఇది రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు రేవంత్ రెడ్డి పోలీసులను వెనకబెట్టుకొని పిరికి పందలాగా నాకు సిట్ నోటీసులు ఇచ్చుడు కాదు ధైర్యం ఉంటే రాజకీయంగా ఎదుర్కో కమాన్ మాట్లాడదాం ఏడ కొట్లాడదాము కొట్లాడదాం నీకు ధైర్యం ఉంటే ఆరు గ్యారెంటీల మీద మాట్లాడదాం రైతు రుణమాఫీ మీద మాట్లాడదాం బొగ్గు కుంభకోణం మీద మాట్లాడదాం ఇండస్ట్రీస్ కుంభకోణం మీద మాట్లాడదాం భూముల కుంభకోణం మీద మాట్లాడదాం పవర్ కుంభకోణం మీద మాట్లాడదాం ఏ కుంభకోణం మీద మాట్లాడదాం నీ ప్రభుత్వం కుంభకోణాలకు నిలయంగా మారింది నీ ప్రభుత్వం ఇవాళ మొత్తం ఎక్కడికక్కడ దోచుకొని తిట్టా ఉన్నారు ప్రజలకు ఇచ్చిన గ్యారెంటీలు గాలి వదిలేసిన అందిన కాడికి దండుపాలెం ముఠా లాగా దోచుకుంటా ఉన్నారు మీరు మీ దోపిడికి మేము అడ్డు వస్తున్నామని నీ దోపిడిని కేటీఆర్ గారు మా బీఆర్ఎస్ నాయకులు ఎక్కడికక్కడ ప్రశ్నిస్తున్నారని నువ్వు చిల్లర రాజకీయాలకు పాల్పడుతూ ఉన్నావు నువ్వు ఎన్ని కుట్రలు పన్న నువ్వు ఎన్ని కేసులు పెట్టినా నువ్వు ఎన్ని నోటీసులు ఇచ్చినా బీఆర్ఎస్ గొంతులు సింహంలాగా గర్జిస్తూనే ఉంటాయి నిన్ను అడుగడుగునా తెలంగాణ ప్రజల పక్షాన ప్రశ్నిస్తూనే ఉంటాయి ఎక్కడ కూడా వెనకడుగు వేసే ప్రశ్నే లేదు నువ్వు రేపు ప్రజాకోర్టులో సమాధానాలు చెప్పాలి రేపు ప్రజలు నిన్ను తప్పకుండా ఇప్పటికే నీ మంత్రులను నీ ఎమ్మెల్యేలను ఎక్కడ పోతే అక్కడ నిలదీస్తున్నారు ప్రజలు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని పారిపోతున్నారు నీ మంత్రులు నీ ఎమ్మెల్యేలను ప్రజలు నిలదీస్తూ ఉన్నారు రోడ్డు కడ్డం కారు కడ్డం నిలబడి పట్టుకొని అడుగుతూ ఉంటే పోలీసులను పెట్టుకొని పారిపోతూ ఉన్నారు రేపు ప్రజలు తిరగబడే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి నువ్వు సిట్టు లట్టు పొట్టు ఎన్న వేసుకో ఏమన్నా చేసుకో మాకు న్యాయస్థానాల మీద గౌరవం ఉంది నువ్వు ఎక్కడికి పిలిచినా వస్తా ఎన్నిసార్లు పిలిచినా వస్తా నిజాయితీగా సమాధానాలు చెప్తాం మేము భయపడం చట్టం మీద మాకు గౌరవం ఉంది నీ చిల్లర రాజకీయాల మీదనే మాకు అసహ్యం ఉంది వెగటు పుడతూ ఉంది ప్రజలకు నీ భాష నీ మాటలు వింటా ఉంటే పుడతా ఉంది ఇలా రాష్ట్ర ప్రజలకు రేవంత్ రెడ్డి గారు చూసుకో అసలేసి పెట్టాము నేను ఇంకా గట్టి కొట్లాడటం నీ ఆరు గ్యారెంటీల అమలు మీద నీ కుంభకోణాల మీద మేము మా పోరాటాలు జరుపుతూనే ఉంటాం మాది ఉద్యమ పార్టీ రాష్ట్రం సాధించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ మేము కేసీఆర్ సృష్టించిన సైనికులం కార్యకర్తలం మేము మాకు త్యాగాలు తెలుసు మాకు పోరాటాలు తెలుసు నీలాగా వెన్నుపోట్లు కుట్రలు కుతంత్రాలు చీకటి రాజకీయాలు మాకు తెలియవు మా కేసీఆర్ నేర్పింది పోరాటం త్యాగం ప్రజల పక్షాన నిలబడడం మా కేసీఆర్ గారు నేర్పిండ్రు నువ్వు ఎన్ని సిట్ నోటీసులు పంపుతో పంపు మేం భయపడేది లేదు కానీ నువ్వు దర్యాప్తు పేరు మీద ఆడుతున్నటువంటి ఈ నాటకం తెలంగాణ ప్రజలు నిశ్చితంగా గమనిస్తూ ఉన్నారు నాకు తెలిసి ఇవాళ మళ్ళీ లీక్ ఇస్తారు ఇట్లా అయిందట అట్లా అయిందట లోపల ఓ చిల్లర లీక్ ఇస్తారు దమ్ము ఉంటే వీడియో బయటపెట్టు మొత్తం వీడియో రికార్డింగ్ అయింది కదా ఐ ఆమ్ ఛాలెంజింగ్ రేవంత్ రెడ్డి ఇవాళ జరిగిన నన్ను అడిగిన ప్రశ్నలు నేను చెప్పిన సమాధానాలు మొత్తం వీడియో బయటపెట్టి రాష్ట్ర ప్రజలు చూస్తారు చిల్లర లీక్లు ఎందుకు ఇస్తావు మళ్ళీ నాకు తెలిసి ఇప్పుడు సాయంత్రం లీక్ ఇస్తారు లీకుల ప్రభుత్వం ఇది లీకుల ప్రభుత్వం స్కామ్ల ప్రభుత్వం లీకుల మీదనే ప్రభుత్వాలు నడుపుతున్నాడు రేవంత్ రెడ్డి ఎంతకాలం నడుపుతావు లీకులను ఈ లీకులు ఈ చిల్లర రాజకీయాలు ఈ బుర్ర రాజకీయాలు నడవై ప్రజలకు డెలివరీ కావాలి ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అరే నాట్లు పడుతున్నాయి ఇదివరకు రైతు బంద్ ఇవ్వలే రైతు బంద్ ఎప్పుడు ఇస్తావు చెప్పు నాట్లకు నాట్లకు కేసీఆర్ పైసలు ఇస్తాను ఓట్ల కోట్లకు పైసలు ఇస్తున్నావు ఓ పంటకి ఇస్తున్నావు ఓ పంటకు ఎగబెడుతున్నావు ఓ పంటకు బోనస్ ఎగ్గొట్టినావు రెండు పంటలకు రైతు బంద్ ఎగ్గొట్టినావు సగం మందికి రుణమాఫీ ఎగ్గొట్టినావు పంటల బీమా ఉత్తదే చేసినావు అంతా రెండు లక్షల ఉద్యోగాలు ఉత్తదే అయిపోయింది మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు పత్తాలేదు నాలుగు వేల పింఛను ఇలా ముసలు వాళ్ళు కళ్ళల్లో వత్తులేసుకొని అవ్వతాదాలు ఎదురు చూస్తున్నారు వాటి గురించి మాట్లాడు ఈ నోటీసులు మమ్మల్ని భయపెట్టలేవు సరికదా మీ పతనాన్ని మరింత వేగవంతం చేస్తాయి గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి ఇలాంటి నోటీసులతో మేము భయపడం నీ రాజకీయ పతనం మరింత పేక మేడల్లాగా కూలిపోయే రోజుల దగ్గరలో ఉన్నాయి నీ పతనానికి నువ్వే నాంది పలుకుతున్నావు నీ పతనానికి నువ్వే అడుగులు వేస్తూ ఉన్నావు ఈ నోటీసులు నీ పతనాన్ని వేగవంతం చేస్తాయి చూసుకుందాం బట్ మేము ఫైనల్గా మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం నీకు నిజాయితీ ఉంటే తప్పు చేయకపోతే సైట్ విజిట్ సర్టిఫికెట్ల పేరిట సింగరేణిలో జరిగిన కుంభకోణాల మీద సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం నువ్వు విచారణ ఒప్పుకోలేదంటే నువ్వు విచారణకు ముందుకు రాలేదంటే నీ బావుమర్ది కుంభకోణం చేసింది నిజం కుంభకోణం జరిగింది నిజం అందుకే నువ్వు భయపడి విచారణ జరుపుతలేవని మేము భావించాల్సి ఉంటుంది నిజాయితీ ఉంటే ధైర్యం ఉంటే వెంటనే సిట్టింగ్ జడ్జితో విచారణ జరుపు లేదంటే మా అంటే లే కదా బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చేది ఖాయం విచారణ జరిపేది ఖాయం మీ అవినీతిని కక్కిచ్చేది ఖాయం కటకటారా వెనుక మిమ్మల్ని పెట్టేది